NavataTVకి స్వాగతం.
కూటమి పరిపాలనలో ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధి చెందుతుందని భారతీయ జనతా పార్టీ కాకినాడ జిల్లా మాజీ అధ్యక్షులు చిలుకూరి రాంకుమార్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మండల కేంద్రమైన శంఖవరం గ్రామంలో బుధవారం ఆయన పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో భాగంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో గల శంఖవరం, రౌతులపూడి మండలాలలో బిజెపి పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని, రానున్న రోజుల్లో మండలాలు విభజన జరిగి నియోజకవర్గాలు పొడిగించే అవకాశం ఉందన్నారు. రెండు మండలాల ప్రధాన సమస్యగా మారిన క్వారీ లారీల సమస్యను కూటమి ప్రభుత్వంలో గల నాయకులు, అధికారులు దృష్టికి తీసుకెళ్తానని, సమస్య పరిష్కరించే దిశగా పనిచేస్తానని తెలిపారు. రెండు మండలాలలో చేసే కార్యక్రమాలకు పాత్రికేయులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు సోము సత్తిబాబు, బాలేపల్లి చక్రి, కోరుమిల్లి శ్రీనివాసరావు, why Ayyappa, Padala Nanaji, Nakka Krishnamurthy తదితరులు పాల్గొన్నారు.
గారు అధ్యక్షులు అవ్వడము, పురంధేశ్వరి గారు అధ్యక్షులు అవ్వడం, వారు కూడా నన్ను కంటిన్యూ చేశారు. 2 టర్మ్స్ చేశాను. మా పార్టీ నియమాల ప్రకారం 2 టర్మ్స్ చేస్తే బ్రేక్ తీసుకోవాలి. సో ఆ విధంగా నేను గత 5 ఏళ్లుగా అందరి సహకారంతో, పార్టీ కార్యకర్తలు, అలాగే పాత్రికేయ మిత్రులు, ప్రజల ఆశీస్సులతో ఈ గత 5 ఏళ్లుగా సక్సెస్ఫుల్గా నేను నా 2 టర్మ్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో ఈ జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత కొంత మన నియోజకవర్గానికి, ముఖ్యంగా శంఖవరం మండలం కానీ, రౌతులపూడి మండలం కానీ కొంత అంత సమయం ఇవ్వలేకపోయాను, అనుకున్న సమయం ఇవ్వలేకపోయాను. నాది అక్కడ బలరాంపురం గ్రామం. మా ముత్తాత గారు శంఖవరం సమితి ప్రెసిడెంట్గా చేశారు. ఇప్పుడు దగ్గర దగ్గర 40 ఏళ్ళు అయిపోయి ఉంటారు. అప్పుడు సమితిలు ఉండి, సో రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తిని. మా మావయ్య మేనమామ కూడా రాజకీయాల్లో ఉండేవారు. ఆయన సో సర్పంచ్గా చేశారు, బలరాంపురం సర్పంచ్గా, అలాగే కోఆపరేటివ్ బ్యాంక్ ప్రెసిడెంట్గా, మండల వైస్ ప్రెసిడెంట్గా కూడా చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ సమావేశానికి మీరంతా వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
ముఖ్య కారణం ఏంటంటే నేను ఫుల్ టైం ముఖ్యంగా మన మండలానికి నియోజకవర్గానికి కేటాయించి ఇంకా జిల్లా బాధ్యత లేదు కనుక నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టదలుచుకున్నాను. అలాగే నియోజకవర్గాల రీఆర్గనైజేషన్ కూడా జరిగే అవకాశం ఉంది కనుక శంఖవరం, రౌతులపూడి ఒక నియోజకవర్గంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక ముందుగా నేను ఈ రెండు మండలాలు ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రోడ్స్ వేయించారు మనకి. ముఖ్యంగా పెదమల్లాపురం రోడ్డు నాకు తెలుసున్నంత వరకు 10 ఏళ్ల నుంచి కూడా అలాగే ఉండేది, అధ్వానంగా ఉండేది. అలాంటిది చాలామంది ప్రయత్నాలు చేశారు కానీ మేడం తీసుకున్న చొరవ వలన ఆ రోడ్డు పూర్తయింది. అదేవిధంగా ఈ మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ చాలా రోడ్స్ వేయడం జరిగింది. కానీ వర్షాలు పడిన తర్వాత కొన్ని రోడ్స్ పాడైపోయాయి. ముఖ్యంగా నేను రౌతులపూడి మండలం వెళ్తూ ఉంటే దారిలో గోతులు చూడడం జరిగింది. అదేవిధంగా కొన్ని ప్రజా సమస్యలు ఉన్నాయి. రైతులకి సంబంధించి ఏదైతే కాలువలు ఉంటాయో పంట కాలువలు అవి పూడిక తీయకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మేడం దృష్టికి కూడా వెళ్ళింది. మొన్న ఏలేశ్వరంలో కూడా మాట్లాడడం జరిగింది. మేడం కొంత బడ్జెట్ కూడా కేటాయించారు. అలాగే మనం ప్రతి గ్రామానికి సమస్యలు ఉంటాయి. సమస్యల మీద పరిష్కరించే దిశగానే మాలాంటి నాయకులు పనిచేయాలి. సేవాభావంతో పనిచేస్తేనే ప్రజలు గుర్తిస్తారు. మమ్మల్ని వాళ్ళు నాయకులుగా కోరుకుంటే కనుక వాళ్ళకి ప్రాతినిధ్యం వహించే అవకాశం కూడా ఇస్తారు. సో మేము టీడీపీ, జనసేన, బీజేపీ ఒక అలయన్స్లో ఉన్నాం కనుక అందరం కలిసి ఎమ్మెల్యే గారు చేయవలసిన పనులు చేస్తారు. లోకల్గా కార్యకర్తలు ఏదైతే ఉన్నారో ప్రతి గ్రామంలో కూడా మాకు తక్కువ సంఖ్యలో అయినా కానీ కార్యకర్తలు ఉన్నారు. మేము కూడా టీడీపీ జనసేనతో సమన్వయం చేసుకుని ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద మేము పరిష్కరించే దిశగా కలిసికట్టుగా మేము పనిచేస్తామని ప్రజలకి హామీ ఇస్తా ఉన్నాము.
కంట్రోల్ చేయలేమంటారండి?
లేదండి, తప్పకుండా అండి. మేమంతా కలిసి ఇక్కడ మనకి పర్వత సురేష్ ఉన్నారు. ఇది ఎక్కువగా ఇక్కడికి సంబంధించింది కనుక నేను ఆయనతో మాట్లాడతానండి. సమన్వయం చేసుకుని అన్ని పార్టీలతో కలిపి మేము తప్పకుండా దీన్ని పరిష్కరిస్తామండి. ఏదైతే స్కూల్ టైమింగ్స్ ఉన్నాయో అప్పుడు అసలు తిరగకూడదండి.
అసలు స్కూల్ టైంలో ఉదయం వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ లారీలు కనీసం 1 అవర్ పైన ఆఫ్ చేయాలి సార్.
అవును అవును.
అవన్నీ మేము సురేష్ గారికి చెప్పడం జరిగిందండి. అయితే ఇలా
నువ్వేటి
ఇక్కడ క్వారీ లారీలు విపరీతంగా వందల సంఖ్యలో శంఖవరం నుంచి వెళ్తూ ఉన్నాయి. దానికి టైమింగ్ ఉండట్లేదు. చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ప్రజలు. ఈ స్కూల్స్ వదిలే టైంకి కానీ స్కూల్స్ వెళ్ళే టైంలో కూడా ఈ లారీలు పెద్ద సంఖ్యలో వచ్చేసి గంటల గంటలు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఇది మేము ఆర్ఎండ్బి ఆఫీసర్లకి ట్రై చేసాము కాంటాక్ట్ చేయడానికి, కానీ కాంటాక్ట్లోకి రాలేదు. సో తప్పకుండా కాంటాక్ట్లోకి రాలేదు.
అధికారులు రాలేదని
వాట్సాప్ మెసేజ్ పెట్టాము, ఫోన్ ట్రై చేసాము, కానీ కాంటాక్ట్ రాలేదు, పరిష్కారం అయితే దొరకలేదు.
పరిష్కరించలేదండి.
సో ఇలాంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి పథకాలు ఏదైతే ప్రామిస్ చేసామో అవి చక్కగా అందుతున్నాయి. ఇంకా కొన్ని పథకాలు ప్రారంభం అవుతాయి కూడా. ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిందో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో తప్పకుండా అవి ఫుల్ఫిల్ చేస్తాము, ఆ విధంగా ముందుకు వెళ్తాము. సో నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది మా అలయన్స్ పార్ట్నర్స్ కూడా టీడీపీ జనసేన కూడా కలిసికట్టుగా పనిచేద్దాము. టీడీపీకి మంచి కాడర్ ఉంది, ప్రతి గ్రామంలో కూడా నాయకత్వం కాడర్ ఉంది కనుక మా కాడర్ కూడా కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నారు. ప్రతి గ్రామంలో సమస్యలు అయితే ఉన్నాయి, ఉంటాయి, న్యాచురల్ అది కలిసికట్టుగా మేము పరిష్కరిస్తాము. అలాగే నేను సేవా కార్యక్రమాలు చేశాను, గుడులు కూడా నిర్మించాము మన టీటీడీ సహాయంతో. మాసంపల్లిలో కానీ, వేలంగిలో కానీ, అలాగే పోలవరం ఎస్టీ గ్రామాల్లో ముఖ్యంగా గుడులు నిర్మించాము. నేను కూడా వందే మాతరం ఫౌండేషన్ అనే ఎన్జిఓ ద్వారా ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్కి వాళ్ళకి ఈ స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడము, బుక్స్ ఇవ్వడం కూడా చేశాను. సో నేను ఈ మండలంలో అందరికీ తెలుసు. సో మరొకసారి కమిట్మెంట్తో నేను వారి వద్దకు వెళ్ళడం జరుగుతుంది. ప్రతి గ్రామం కూడా నేను టచ్ చేస్తాను. అదేవిధంగా నాయకులతో కలుపుకొని ముందుకు వెళ్తాము. ఎమ్మెల్యే గారి దృష్టికి ఏ అయితే తీసుకెళ్లాలో సమస్యలు దాన్ని తీసుకెళ్ళి పరిష్కరించే విధంగా మా ప్రయత్నం మేము చేస్తాము. అలాగే నిన్నే కలెక్టర్ గారిని కలిసాము. అక్కడ సాల్ట్ ల్యాండ్స్ అని ఉన్నాయి, దాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలని మేము కోరుతా ఉన్నాము. అదే ఇండస్ట్రియల్ పర్పస్ కోసం కేటాయించే అవకాశం ఉందని తెలిసి మేము కోరడం జరిగింది. అదే ఆ రోజు నిన్ననే ఆయనతో కూడా కింద స్థాయిలో ఇంకా ఏదైతే ఆఫీసర్స్ ఉన్నారో అడ్మినిస్ట్రేషన్ ఇంకా ఫాస్ట్గా పనిచేయాలండి, ఇంకా కమిటెడ్గా పనిచేయాలి. మీ అంత కమిట్మెంట్ వాళ్ళు కూడా చూపిస్తే తప్పకుండా ప్రజలు హర్షిస్తారు. సమస్యలు తీరే దిశగా మీరు ప్రయత్నం చేయాలి అని విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. సో ప్రజల సమస్యలు ఏమున్నా కానీ మీ ద్వారా కూడా చాలా సమస్యలు నాకు తెలుస్తూ ఉంటాయి. నేరుగా ప్రజల నుంచి కూడా కనుక్కుని తప్పకుండా పరిష్కరించే దిశగా నా వంతు నా ప్రయత్నం అందరినీ కలుపుకుని నేను చేస్తాను.
Please do like, share, subscribe.